పత్రాలు సంబంధించిన ఎంత వర్క్ జరిగిందో అంతవరకు మీకు పంచాయతీ సెక్రటరీ ద్వారా అసెస్మెంట్ చేసి ప్రతి సోమవారం మీ అకౌంట్లో డబ్బులు వేయడం జరుగుతుంది. కాబట్టి
మండలంలో సంబంధించి కూడా మనము ఇప్పుడు దాకా ఈ ఆ,
వెంటనే లబ్ధిదారులందరూ వారు మార్కౌట్ చేసుకొని కన్స్ట్రక్షన్ వాళ్ళ ఇందిరమ్మ.
పది సంవత్సరాలకెళ్ళి ఇచ్చిన వాళ్ళ వాగ్దానాలు ఎన్ని కొట్టిళ్ళు. రెండు వేల పద్నాలుగు అధికారం అధికారం వచ్చి ప్రజలకి ఏమని మాట ఇచ్చిన telangana ప్రజానికానికి? ఇంకో ఉద్యోగం ఇస్తా అన్నారు, డబల్ ఇస్తా అన్నారు, దళితులకు మూడు ఎకరాలు ఇల్లు ఇస్తా అన్నారు. మళ్ళీ రెండు వేల పద్దెనిమిది మళ్ళీ ఏం చేసిండు? మళ్ళీ అరచేతుల వైకుంఠం చూపెట్టిండు. అక్కడ రెండోసారి వచ్చిండు. వాళ్ళు రెండు వేల పద్నాలుగులో వాళ్ళు ఇచ్చిన ప్రజలకు ఇచ్చిన మాట ఏది అమలు చేసిండు? రెండు వేల పద్దెనిమిదిలో అధికారంలోకి వచ్చి ఇచ్చిన మాట అమలు ఏం చేసిండు? ప్రజలకు ఇచ్చిన సంక్షేమ కార్యక్రమాల విషయంలో బట్టి వాళ్ళు చేసిన అమలు చేసినటువంటి విషయాన్ని ఒకటి చెప్పి ఇవాళ మేము ఏమైనా మాట తప్పినట్టు గిట్ట అంటే మేము పద్దెనిమిది నెలలు అయితే గవర్నమెంట్కి వచ్చి ఖజానా ఖాళీ చేసి ఖాళీ ఖజానా అప్పచెప్తే ఆలస్యమైన రైతులకు సంబంధించిన డబ్బులు తొమ్మిది రోజుల లోపల కోట్లాది రూపాయల డబ్బు వాళ్ళ డబ్బులు వాళ్ళ అకౌంట్లో జమ చేస్తే హర్షించాల్సి పోయి శుభాకాంక్ష తెలిపించాల్సి పోయింది ఒక మాజీ మంత్రిగా హరీష్ రావు. పది సంవత్సరాలు రాజ్యం నువ్వే వెళ్ళినావు, పది సంవత్సరాల రాజ్యం మొత్తం కింద నువ్వు నీ మామ మొత్తం మొత్తం రాజ్యం మొత్తం ఇష్టానుసారంగా ఆర్థిక సంక్షోభం సృష్టించి ఇవాళ నువ్వు ఏది పడితే అదే మాట్లాడితే ఇట్లా? రైతులు అనేది చేసిన పనిని రైతుల అకౌంట్ల కోట్లాది రూపాయల అకౌంట్లో జమ అయితే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ ప్రభుత్వంలో ఉన్న మంత్రివర్గము, ప్రభుత్వంలో ఉన్నటువంటి శాసనసభ్యులను చూసి రైతులతోని ఆ యొక్క సంతోషమైన వాతావరణంలో పాలు పంచుకుంటే కూడా ఇంత కండ్ల కారం పెట్టుకునే విధంగా మొత్తం విషం కక్కితే ఎట్లా హరీష్ రావు గారు? మీరు చెప్పండి. ఏదైనా రెండు వేల పద్నాలుగు నుంచి మీరు పది సంవత్సరాలు రాజ్యం వెళ్ళినటువంటి రాజ్యంలో పట రైతులకు మేలు చేసినటువంటి విషయంలో కూడా ఒకటి చెప్పండి. కరీంనగర్ జిల్లాకు అన్ని విధాల నష్టం చేసినటువంటి నాయకుడు నువ్వు కాదా? తలాపు గోదావరి నీళ్ళు ఎక్కడ పట్టుకుపోయినాడు మా కరీంనగర్ జిల్లాకు గీయకుండా? ఇవాళ మేము మేము మంచి చేసి ఆర్థిక సంక్షోభం సృష్టిస్తున్న మా ముఖ్యమంత్రి గారు, మా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు, మంత్రివర్గం అందరం కలిసి ప్రభుత్వంలో ఆర్థికంగా సంక్షోభం అన్నదాతలను ఆదుకోవాలని చెప్పి మా బాధ మేము పడి వాళ్ళ అకౌంట్లో డబ్బులు జమ చేసి ఆ కార్యక్రమంలో పాలు పంచుకుంటే నువ్వు ఇంత మాట్లాడుతున్నావు. రేపు రాబోయే స్థానిక ఎన్నికల్ని ప్రజలు ఎట్లా బుద్ధి చెప్పాలో అట్లా బుద్ధి చెప్తారు నీకు.